మీ పేరేనా?
హుషేని.
ఏ ఊరు మీది?
మేడికొండ.
ఎద్దులు మీవేనా ఇవి?
మావే.
ఏ ఏడ తెచ్చిండ్రు ఎద్దులు ఇవి?
సంతలో తెచ్చినాం.
ఎంత పడింది ఎద్దులు?
తొంభై ఐదు వేలు పడినాయి.
తొంభై ఐదు వేలు. ఏ ఊరు సంతలు తెచ్చిండ్రాను?
ఎమ్మిగనూరు సంతల.
ఎమ్మిగనూరు సంతలో. ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకొని?
ఇప్పుడు ఒక రెండు నెలలు అవుతుంది అంతే.
రెండు నెలలు అయిందా తీసుకొని ఎద్దులు? రోజు ఎన్ని ఎకరాలు పాస్తారు గుంటగా?
నాలుగైదు ఎకరాలు పోస్తాం.
నాలుగైదు ఎకరాలు పాస్తారా? ఎంత ఇస్తారు మీకు రోజు గుంటగా పాస్తే?
రెండు వేలు ఇస్తాం.
ఎన్ని ఎకరాలు పాస్తారు అట్లా?
అంతే, నాలుగైదు ఎకరాలు పొద్దున పోతే.
నాలుగైదు ఎకరాలకు రెండు వేలు ఇస్తారా? ఐదు ఎకరాలు పాసినప్పుడు రెండు వేలే. ఎన్ని సంవత్సరాల నుంచి ఏమైనా ఇంతకుముందు ఎద్దులున్నా? ఇప్పుడే ఇంతకుముందు కూడా ఎద్దులున్నా?
ఉండే ఇంతకుముందు కూడా ఎద్దులు ఉండే.
అమ్మితిరా అవి?
అమ్మితే అవి అమ్మి ఇవి తెచ్చినాం.
ఎంతకు అమ్మితిరా అవి?
అవి ఎనభై వేలుగా అమ్మినాం
ఎక్కడ అమ్మింటారు అవి?
ఐజ సంతలో.
ఐదు సంతలు అమ్మినారు. ఇవి ఎన్నో ఎమ్మిగనూరు సంతలు తీసుకొచ్చినారు. అంటే ఎనభై ఎన్ని ఎకరాలు కొడుతున్నారు రోజు గుంటగా?
అవి కూడా ఎంత కొడుతుండే, సన్నగా ఉండే కొంచెం ఎద్దులు,
దాన్ని అంటే ఎందుకోసం అమ్ముతారు అవి?
కొంచెం అవసరం ఉండే అమ్మినాం.
ఇప్పుడు మళ్ళీ ఇవి కొత్త తీసుకున్నారా తొంభై ఐదు వేలు పెట్టి? ఇవి ఐదు ఎకరాలు పాసావా?
పాస్తాయి
అంటే ఇవి అన్ని పనులు వేసినాయి మొత్తం ఇవి?
అంతా ఇంకా అన్ని పనులు వేసినాయి.
అన్ని పనులు సేద్యం పనులు ఇంకా వాడుకోవచ్చు ఇంకా సేద్యానికి బాగా. రెండు అంతే, రెండు జత తెచ్చిండ్రే సపరేట్గా కొన్నారా?
జతనే.
జత కొన్నారు ఎమ్మిగనూరు సంతలో.
జత జత కొన్నాం.
ఏంటి మీద వేసుకొచ్చినారా? ఆడ నుంచి పులిహోరకి వేసుకొచ్చినారా?
బులోరా
ఎంత ఇచ్చినారు కిరాయి?
పదహైదు వందలు ఇచ్చినాం.
పది వందలు ఒక వేసుకరానికే పోయి. ఇది అంటే ఇప్పుడు ఏం వేస్తున్నారు? ఇది గుంటకు పాస్తున్నారు కదా,
బుడ్డలు వేస్తామన్నా.
బుడ్డలు వేస్తారా ఇది? ఇంత ఏమన్నా ఎంత మొత్తం ఎంత ఉంది మీకు సోని చేను మొత్తం?
మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు ఉంది. ఏమేమి వేసినారు మూడు ఎకరాలు?
మిరప ఎంత, అది మన బుడ్డలు ఎంత?
బుడ్డలు ఎంత వేసినారా? ఇప్పుడు ఇది కూడా గుంటకు పాస్తారు కదా, బుడ్డలు వేస్తారా?
బుడ్డలే. బుడ్డలు వేస్తాం.
మరి నీళ్ళు ఉన్నాయా మరి దీనికి?
కాలువనేనా?
కాలువ నీళ్ళు. బోర్ ఏం లేదా దీనికి? చేనుకి సొంతం చేనేనా కౌలా ఇది?
బోరేం లేదు, సొంతం చేనే. ఇది ఇది మాత్రం కౌలు.
ఇది కౌలు. ఇప్పుడు మీరు గుంటకు పాసేది ఎంత ఇస్తారు కౌలు ఎకరికి?
ఈయన నాలుగైదు వేలు ఇస్తాం కౌలు అంతే ఎకరకి.
నాలుగైదు వేలు. ఇప్పుడు ఇది ఎంతకు వేసుకున్నారు కౌలు?
ఐదు వేలకి వేసుకున్నాం
ఐదు వేలకి వేసుకున్నారు. ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఎకరన్నర.
ఎకరన్నర ఐదు వేలకి వేసుకున్నారు. బోర్ ఏం లేదు కదా దీనికి అయితే, కాలువ నీళ్ళే మొత్తం దీనికి, ఇంకా లేకపోతే లేదు ఇంకా పంట.
బోరేం లేదు, కాలువ నీళ్ళే. లేదు, ఇంకా వర్షమే రావాల.
బుడ్డలు ఎన్ని నెలలకు వస్తాయి మొత్తము?
మూడు నెలల చిల్లరకు వస్తాయి.
మూడు నెలల తర్వాత వస్తుంది పంట ఇది. విత్తనాలు తెచ్చుకున్నారా మళ్ళా?
ఇంకా తేలేదు దీనికి.
తీసుకురాలేదా ఇంకా? ఎక్కడ తెస్తారు విత్తనాలు మీరు?
ఐజలే తెస్తాం.
ఐజలే. అంటే ఇప్పుడైనా వేసుకోవడం కౌలు? ఇంతకుముందు కూడా వేసుకుంటారా?
ఇంతకుముందు కూడా వేసుకున్నాం దీన్ని.
ఎన్ని నెలల నుంచి వేసుకున్నారు కౌలు?
మూడు సంవత్సరాలు దీన్ని వేసుకున్నాం ఒకటి.
మూడు సంవత్సరాలు వేసుకుంటూనే వస్తున్నారు కౌలు. అదే ఏమన్నా పెరిగిందా కౌలు? అదే ఐదు ఐదు వేలు ఇచ్చుకుంటూ వస్తున్నారు మీరు,
ఇంకా అట్లే ఏటా ఒక ఐదు వందలు ఎక్కువ ఇస్తున్నాం అంతే.
అట్లా పెంచుకుంటూ వస్తున్నారు వాళ్ళు కూడా. మరి దీనికి బుట్టలకి ఎంత వస్తున్నా పెట్టుబడి?
పెట్టుబడి మస్తుగా వస్తుంది, ఇంకా మనం పెట్టినంత ఉంటుంది.
మొత్తం అయితే రోజు ఐదు ఎకరాలు వస్తుంది గుంటకి ఇది. అంటే ఏమన్నా అచ్చులు కొడుతున్నారా వీటికి? బిడ్డలేనిక లేకపోతే దున్నుతున్నారా?
ఏం లేదు, ఇంకా డైరెక్ట్ గుర్తునే వేయడమే, డైరెక్ట్ ట్రాక్టర్ అన్న.
కొడుతున్నాడమే. అంటే ఇప్పుడు దీన్ని ఎందుకోసం దున్నుతున్నారు ఇప్పుడు? ఇక్కడ
ఈ గడ్డి ఉంది అంతా నీట్గా కావాలని.
నీటి కావడానికి దున్నుతున్నారు ఇప్పుడు ఇది. అది గుంటే కదా, అది మొత్తం గడ్డి పోతుందా దానికి?
గుంటికే
మళ్ళీ గుంటగా పాస్తే పాసిన తర్వాత ఏం చేయాలి దీన్ని?
గడ్డికి పోతుంది, పోతుంది. ఇత్తనం వేస్తాం ఇక.
డైరెక్ట్ ఇత్తనమే వేస్తారు, ఇంకేం చేయరా దీన్ని?
వర్షం ఇంకేం చేయము, ఇక ఇంకేం చేయము.
ఇంకా మళ్ళీ సేద్యము
వర్షం పడితే ఇత్తనం వేయడమే.
వర్షం పడితే ఇత్తనము, లేకపోతే లేదా ఇంకా నీళ్ళు పెట్టేయాల.
నీళ్ళు పెట్టేయాలి మళ్ళీ,
మరి నీళ్ళు లేవన్నారు కదా, ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు?
కాలువ నీళ్ళే.
కాలువ నీళ్ళు అంటే ఏమన్నా పైప్ లైన్ వేస్తారా ఇటు వరకు?
పైప్ లైన్ వస్తుంది గీడ మన చేనులో ఉంది, అక్కడి నుంచి ఇటు దాకా వస్తుంది.
ఇటు వరకు పైప్ లైన్ వేసుకోండి ఇంకా కాలువ రాకపోతే.